హలో అండి, నేనైతే ఎక్కడికి వెళ్తున్నానో తర్వాత చెప్తున్నాను. నేను మా పాపని తీసుకొని ఓన్లీ మేము ఇద్దరమే అండి ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అది కర్ణాటక సైడ్. ఎందుకు వెళ్ళాల్సి వస్తుందో ఇంకా లాస్ట్లో అయితే చెప్పేస్తాను. కానీ చూడండి, ఎర్లీ మార్నింగ్ తనకి ఎంత ఎంజాయ్ చేస్తుంది అంటే తను జర్నీని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది. త్రీ అవర్స్ వరకు అసలు ఎంత ఎంజాయ్ చేసిందంటే నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు కార్ అంటే పడదు, వామిటింగ్ అవుతుంది. సో అలాంటిది నేను తనతో ఆడుకుంటూ కూర్చున్నాను. ఇంకా త్రీ అవర్స్ తర్వాత ఒక అంకుల్, అదే sorry driver uncle petrol pump దగ్గర ఆపితే ఇంకా స్టార్ట్ చేసిందండి ఏడవడము. ఇంటికి వచ్చే వరకు, అంటే ఇంకా త్రీ అవర్స్ ఇంటికి వచ్చే వరకు ఏడుస్తూనే ఉంది. నాకెంత భయం వేసిందంటే ఇంకా నాకు ఇంకా మీరు అర్థం చేసుకోవాలి, చెమటలు పట్టేశాయి, అంత భయం వేసింది. ఇంకా నా వల్ల కాలేదు, అందరికీ కాల్ చేస్తూ ఉన్నాను, భయపడుతూ ఉన్నాను, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. మిడిల్లో పోలీసులు ఒకరు, ఏం చేద్దాం, అమ్మో సింగిల్గా మాత్రం జర్నీ చేయొద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.